Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మనము పోయిన సోమవారం రోజు మా ఇంటి దగ్గర, ఇక్కడ కాదు అక్కడ స్థలం ఉందని చెప్పేసి మనము కొంచెం క్లీన్ చేసాం కదా గార్డెన్కి. అక్కడ మనం విత్తనాలన్నీ నాటాం కదా. ఈరోజు వెళ్ళి ఎలా ఉందో ఏంటో చూద్దాము. కొన్ని మొలకలు వచ్చాయంట. ఆ మొలకలు ఎలా ఉన్నాయి, ఏ విత్తనాలు ఎంతవరకు వచ్చాయో ఏంటో చూద్దాము. నీళ్లు పోద్దాము. ఈరోజు అక్కడికి వెళ్దాము. అదే ఈరోజు video. Come on, let's go. Hi, ఇది వచ్చేసాము తోట దగ్గరికి. చెప్పాం కదా, ఇదో ఆ రోజు గుచ్చాము బెండ. బెండ చూడు ఎలా వచ్చాయో బెండ. మళ్ళీ నన్ను కూడా చెప్పు. ఇగో ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవి గోంగూర అనమాట. గోంగూర వేసాము ఆ రోజు, ఇంత వచ్చాయి చూడండి. నేను ఆడికి వెళ్ళిపోయింటాను.
ఇదంతా కట్టలాగా కొస్స దాకా పెట్టామండి. ఏడదాకా బెండయి, మధ్యలో వచ్చి గోంగూర ఉన్నాయి. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు వచ్చున్నాయి. ఈ రోజుకి మేము మండే వేసాం కదండి, ఈరోజు సండే, వన్ వీక్ అయింది. చూడండి ఎలాగొచ్చున్నాయో.
ఇవిగో ఇవి కూడా బెండవి.
అవి గోంగూర అండి. ఇవి కూడా అక్కడక్కడ గుచ్చాము, కానీ నీళ్ళు పోసే లోపల అన్నీ ఒక దగ్గరికి వచ్చినాయి. కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కటి సపరేట్ సపరేట్గా గుచ్చుదాము.
చూడండి, ఇదిగో ఈ కాలువలో నీళ్లు పోస్తాం మనము. ఈ కాలువలో నీళ్లు పోయాలి. ఇప్పుడు నీళ్లు పోస్తాను. ఇది తోటకూర,
తోటకూర ఇదంతా.
ఇదంతా తోటకూర.
ఇప్పుడే చిన్న చిన్న మొక్కలు వచ్చున్నాయండి. ఇప్పుడే స్టార్టింగ్ బాగా మలిచాయి, కానీ అక్కడక్కడ ఆగిపోయాయి అనుకుంటా నేను. ఈ పాలకూర అండి, చూడండి, ఇవి కూడా మొక్కలు వచ్చినాయి. ఇది వచ్చి చుక్కకూర, అది కూడా చుక్కకూర.
చుక్కకూర ఇలా వచ్చిందండి చూడండి. ఇది పాలాక్. ఇది బాగా ఫుల్గా వచ్చిన తర్వాత కొంచెం తీసి పక్కన నాటుతాము. పాలకూర చూడండి ఎలా వచ్చిందో. ఇదంతా ఇలా మలిచింది. తోటకూర చూడండి, తోటకూర
ఇది కొత్తిమీర అండి. చూడండి, ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్నవిగా వస్తున్నాయి, ఇంకా మొలవలేదు. చిన్న చిన్నగా విత్తనాలు కూడా పైకి వచ్చేస్తున్నాయి.
మొత్తం సెవెన్ డేస్ అయిందండి ఈ రోజుకి. రేపు పోయిన మండే వేసాము, ఈ రోజుకి ఇలా వచ్చాయి విత్తనాలన్నీ.
ఇక్కడ వచ్చి మిరపేసామండి. ఎలుకలు అక్కడక్కడ లోడ్ ఉన్నాయి, ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి రావటానికి, ఇంకా రాలేదు.
మిరపనారు కొంచెం లేట్ అవుద్దండి.
చూడండి, ఇక్కడ విత్తనాలు కొంచెం మామూలుగా వచ్చున్నాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మామూలు ఇక్కడ చిన్న చిన్నవిగా వస్తున్నాయి, అక్కడక్కడ వస్తున్నాయి. ఇంకొక టూ త్రీ డేస్కి వచ్చేసేటట్టున్నాయి ఇవి కూడా. ఇవన్నీ దోసకాయలు అండి, అల్లుకుంటాయి కదా కూరలో దోసకాయలు, మనం సాంబార్లో అట్లా వాడుకుంటాం కదా, ఆ దోసకాయ చెట్లు అండి ఇవి. అన్నీ మలిచాయి. రెండు రెండు విత్తనాలు వేసాము, అయినా అన్నీ వచ్చాయి ఇవి. ఇంకో మూడు పాదుల్లో వేసామండి ఇవి. ఇక్కడైతే అన్నీ రాలేదు, కొంచెమే వచ్చున్నాయి. ఈ పాదుల్లో కూడా కొంచెమే వచ్చున్నాయండి.
కొంచెం వేసింది అక్కడ. ఇవి బీరపాదులండి, పెట్టిని పెట్టినట్టు వచ్చాయి.
ఒక్క పా ఒక్క పాదికి వచ్చి ఐదు వేసామండి. ఈ పాదులో మటుకు నాలుగే వచ్చాయి, ఒకటి రాలేదు. ఐదు వేసామండి, నాలుగు వచ్చినాయి. చూడండి, చిన్నదిగా ఉంది ఒకటి, ఇప్పుడే వస్తుందండి. ఇది చిన్న మొక్కగా ఉంది. ఈ నాలుగే ముందు వచ్చే పందు
పందిరి చిక్కుళ్ళు అండి ఇవి. ఇవి వేసిన వేసినట్టుగా ఐదు మొక్కలు వేసాం, ఐదు వచ్చాయి. కొన్ని రెండు చిన్నవిగా ఉన్నాయి, మూడు మాత్రం బాగా వచ్చేసాయి. ఇందులో కూడా ఐదు వేసాము. ఐదుటిల్లో ఒకటి మోం దగ్గర ఆగిపోయి ఉంది, అది వస్తుంది లేటుగా.
నాలుగు.
మిగతాయి వచ్చేసాయి. దో వీటిల్లో వంగనారు ఉంది, టమోటా నారు ఉంది. అవి రెండు అసలు రాలేదు, ఇంకా మామూలు రాలేదు. ఇంకా రెండు రోజుల్లో వచ్చేటట్టున్నాయి, అవి కొంచెం లేట్ అంట. ఇంకా ఈ పాదులన్నింటికి ఒకసారి నీళ్లు పోద్దాము. ఎలా పోస్తాం అనేది కూడా చూడండి. నీళ్లు ఈ నారుకు మాత్రం లైట్గా చల్లాలి. మిగతా పాదులు తీస్తున్నాం కదా, వాటికి కూడా లైట్గా చల్లాలి. ఈడ కాలువలాగా తీస్తున్నాం కదా, ఇది ఒక కాలువలాగా, దానికి మాత్రం కాలువ నిండా నీళ్లు పోయాలి. చూద్దాము, నీళ్లు పోద్దాము.
చూడండి, ఈ పాదుల్లో నీళ్లు పోస్తున్నాము.
కాలువల కాలువ
ఈ కాలువల్లో పోసేస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తాయండి, నేరుగా వస్తుకు వచ్చేస్తాయి అక్కడ పోసేస్తే. అలాగే నాలుగైదు బకెట్లు ఈ కాలువల్లో నీళ్ళు పోసేసామనుకో నేరుగా వచ్చేస్తాయి నీళ్ళన్నీ. చూడండి ఎలాగొచ్చేస్తాయి నీళ్ళన్నీ, కొస్తకొచ్చేస్తాయి స్టార్టింగ్ అని పోస్తే. అందుకని అలాగే పాదుల్లో కాలువల్లాగా పెట్టేసుకున్నాం మేము.
అన్ని పాదుల్లో నీళ్లు చల్లుతూ ఉంది చూడండి. అలా చల్లుకోవాలి. అన్ని పాదుల్లో నీళ్ళు అలా చల్లుకోవాలి, ఎత్తిపోయకూడదు. మాకు తెలిసిన వరకు మేము చేస్తున్నాము. మీకు ఏమైనా పద్ధతులు ఏమైనా తెలుసుంటే ఎలా చల్లాలి, ఎలా చేయాలి అన్నీ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇవి నాటేటప్పుడు చెట్టు చిక్కుడా లేకపోతే పందిరి చిక్కుడా అని డౌట్గా ఉండింది కదా, కానీ ఇవి పందిరి చిక్కుడేనండి. చూడండి, పందిరి చిక్కుడే అల్లికలాగా వస్తున్నాయి. తోటకూర మొలకలు చూడు మరీ డెలికేట్గా ఉన్నాయి. వీటికి నీళ్లు పోసేటప్పుడు చాలా జాగ్రత్తగా పోయాలి. ఇదంతా ఓపిక, ఎక్కువగా పేషెన్సీ కావాలి. ఇలాగా ఎలాగంటే అలాగ నీళ్లు పోసేస్తే మొక్కలు రావు.
చూడండి, ఆ కాలువలో నీళ్ళు పోస్తే ఏడు దాకా వచ్చేస్తాయి.
పెద్ద సౌండ్తో చెప్పు.
పంపులో కొట్టుకొని పోవాలండి నీళ్ళన్నీ. నేను ఇలా పోసుకుంటా ఇలా బకెట్లో ఎత్తుకుపోయి ఆడబెట్టి పోసుకోవాలి.
ఉంటే
అరటి చెట్లకు కూడా కొంచెం నీళ్ళు పోస్తున్నామండి.
ఇక్కడ అరటి చెట్లు, జామ చెట్టు అంతా నీడబడిపోతుంది. ఎట్లాగొస్తాయో ఏమోను, ఎండే రాలేదు. ఇప్పుడు టైం వచ్చి టెన్ థర్టీ అట్లాగైంది, అయినా కానీ ఎండ రాలేదు ఇక్కడ.
ఇంతే అండి ఈ రోజుకి. అంటే కరెక్ట్గా వారానికి ఈ మొలకలన్నీ ఇలా వచ్చాయి. నెక్స్ట్ మళ్ళీ సండే మళ్ళీ ఇలా షూట్ చేస్తాము. ఎంత వచ్చాయో ఏందో మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాము. ఓకే అండి, bye.
Thank you for watching Venkat don.